Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం కొత్త మామిడిపల్లి గ్రామంలో శుక్రవారం రైతుల వద్ద కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం రైతులకు ప్రకటించే క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కొరకు పక్కదారి పట్టించి రెవెన్యూ అధికారులకు అడ్డంగా బుక్కైన బీజేపీ నాయకుడు ఎంబడి సురేందర్. దీనిపై ఎన్ఫోర్స్మెంట్ డీటీలు అంజయ్య మాట్లాడుతూ, కొత్త మామిడిపల్లి గ్రామానికి చెందిన ఎంబడి సురేందర్, దనిశెట్టి నరేష్ రెండు వందల తొంభై ఐదు ధాన్యం బస్తాలను కొనుగోలు చేసి జమ్మికుంటలోని ఓ ప్రైవేట్ మిల్లుకు తరలిస్తుండగా పక్కాగా అందిన సమాచారం మేరకు మండలంలోని గూడెం వద్ద రెవెన్యూ ఇన్స్పెక్టర్ భూమన్న లారీని ఆపి తనిఖీ చేయగా ఫార్మ్ టెన్ ఫోర్జరీ సంతకం ఉండటంతో లారీని దండేపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీనిపై గ్రామంలోని రైతులను విచారించగా తమ అవసరాల నిమిత్తం అమ్ముకోవడం జరిగిందని పేర్కొన్నారు. కాగా ఐకేపీ ద్వారా అందించే ఐదు వందల రూపాయల బోనస్ కొరకు ఐదు వందల డెబ్బై ఖాళీ గన్ని సంచులను లారీలో తరలిస్తున్నారని వివరించ విచారించారు. ఫోర్జరీ సంతకం చేసిన బీజేపీ నాయకుడు ఎంబడి సురేందర్ బోనస్ నొక్కేందుకు ప్రయత్నించిన సురేందర్, నరేష్ గన్ని సంచులను అందించిన శ్రీలతలపై పోలీసులకు ఫిర్యాదు చేసి లారీని సీజ్ చేసినట్లు తెలిపారు.
నిజమేనమ్మా, మొత్తం మీద మేరకు ఈ దండేపల్లి రావడం జరిగింది. దండేపల్లి అంటే ఇప్పుడు మన ఇల్లీగల్గా అంటే ఈ దండేపల్లి మండలంలో అంటే ఇరవై ఐదు వందలకు, ఇరవై మూడు వందలకు, ఇరవై నాలుగు వందలకు అంటే ప్రైవేట్ వ్యక్తులు కొని రైతుల దగ్గర కొని మళ్ళా దా వేరే అదే ప్యాడ్ సెంటర్లలో ఇరవై ఆరు అంటే ఇరవై ఎనిమిది వందలకు అమ్ముతారన్న పక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ దండేపల్లి రావడం జరిగింది. రా అంటే దీన్ని మన ఇల్లీగల్ అంటే ఇక్కడ మనము ఈ కొత్త మామిడిపల్లి గ్రామంలో ఇరవై ఆరు వందల యాభైకి రూపాయలకు అంటే ప్యాడ్ కొని అరే జమ్మికుంటలందు ఇరవై ఎనిమిది వందలకు అమ్ముతానని అదే అదే ఆదేశాలు అంటే మనం ఈ దాని ప్రకారంగా రావడం జరిగింది. ఒక నైట్లా మా మన పక్క అందిన సమాచారం మేరకు మా గిరిదావరి గారు గూడెం దగ్గరగా గూడెం చెక్ గూడెం చెక్ పోస్ట్ దగ్గర ఇల్లీగల్గా అంటే మనం వెళ్తుంటే ఒక మన ప్యాడీ లారీని పట్టుకొని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దండేపల్లి అందు అంటే మనము సేఫ్ కస్టడీ పెట్టడం జరిగింది.
గూడెం
తదుపరి మా జిల్లా అధికారుల ఆదేశాల ప్రకారం మేము ఇద్దరం డీ ముగ్గురం డీటీలము వీడికి వచ్చి అంటే విచారణ చేయగా ఇది ఎవరు అంటే ఇప్పుడు ఈ లారీ ఓనర్ ఎక్కడి నుంచి లారీ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ప్యాడీ ఎక్కడి నుంచి ఎక్కడ కొన్నారు అంటే ఎవరి దగ్గర కొన్నారని ఆరా తీయగా అంటే మన ఇది మన ఇది ఎంబడి సురేంద్ర గారు అనే వ్యక్తి కొన్నారని తెలిసింది. తదుపరి అతన్ని విచారణ చేయగా మళ్ళీ మేము కొత్త మాడిపల్లి మాడిపల్లి గ్రామానికి పోయి అక్కడ ఎవరైతే కొన్నారో అంటే ఎవరైతే మన వడ్లు అమ్మిండ్రో వాళ్ళని ఎంక్వైరీ చేయడం జరిగింది. శ్రీమతి ఇండ్ల లక్ష్మి, శ్రీ కుంటాల అశోకు, శ్రీ జంజిరాల పెద్దయ్య, శ్రీమతి పెరక పుష్పలత, ఇంకో శ్రీనివాస్ అనే ఐదుగురి దగ్గర అంటే ఒక్కరి దగ్గర అరవై ఎనిమిది అంటే లక్ష్మి దగ్గర అరవై ఎనిమిది బస్తాలు, మన అశోక్ దగ్గర అరవై ఒక్క బస్తాలు, పెద్దయ్య దగ్గర ముప్పై బస్తాలు, ఎవరు మన పుష్పలత దగ్గర ఇరవై ఎనిమిది బస్తాలు, శ్రీనివాస్ దగ్గర ఎనభై బస్తాలు, మొత్తం రెండు వందల తొంభై ఐదు ఈ లారీలో లోడ్ చేయడం జరిగింది. లోడ్ చేసిన తర్వాత అంటే జర అంటే మన తర్వాత ఏమైందంటే అక్కడ నుంచి అవి అంటే వీళ్ళు అంటే ఇంత ధరకు ఎందుకు అమ్ముతారమ్మా, గవర్నమెంట్ ధర ఇరవై ముప్పై ఇరవై ఎనిమిది వందలు ఉంది కదా, మీరు ఇరవై ఆరు వందల యాభైకి ఎందుకు అమ్ముతారని మేము అడగక వాళ్ళు ఏమనంటే మా అవసరాల నిమిత్తానికి మన ఈ అంటే దీనిలో లేట్ అవుతుంది అది వాళ్ళు చెప్పడం జరిగింది. ఇరవై ఆరు యాభైకి లా లాస్ అవుతుంది కదా, మీరు ఇరవై ఎనిమిది వందలకు గవర్నమెంట్ కొంటుంది కదా, మీరు ఎందుకు ఇట్లా అనగా అడగా వాళ్ళ అవసరానికి డబ్బులు ఇస్తాడు అట్లా ఇట్లా వాళ్ళు వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. తదుపరి అక్కడ నుంచి మేము వీళ్ళ వీళ్ళ నలుగురిది ఐదుగురిది మన స్టేట్మెంట్ రికార్డు రికార్డు చేసి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ దండేపల్లి రావడం జరిగింది. తర్వాత ఈ మన దాని మీద పరద నల్ల పరద కట్టి కప్పి ఉండే దాన్ని ఇప్పించడం జరిగింది. ఇప్పించిన తర్వాత మీద లా లాస్ట్కి అయితే మన ఈ అంటే మన ఇది మన ఇది ఐకేపీ ఐకేపీ సంచులు ఉన్నాయి.
ఐపీకి
అందులో ఐదు వందల డెబ్బై సంచులు గుర్తించడం జరిగింది.
ఎంటీ బ్యాగ్స్
ఎంటీ బ్యాగ్స్ గుర్తించడం జరిగింది. ఈ బ్యాగులు ఎక్కడే అని మేము ఆరదీయగా అంటే మన ఇది పాత కొత్త మాడిపల్లి గ్రామాలు సీఏగా పనిచేస్తున్న ధన్శెట్టి శ్రీలత దగ్గర ఆమె ఇచ్చినట్టు ఆమె ఒప్పుకోవడం జరిగింది.
కొత్త కొత్త మామిడిపల్లి దన్చెట్టి శ్రీలత
తదుపు తదుపరి ఆ సీఏ అంటే ఎవరైతే ఇచ్చిండ్రో ఇట్లా ఆమె మీద కేసు కేసు వేయడం కూడా జరుగుతుంది.
తర్వాత ఈ ఫామ్ టెన్
తర్వాత ఇప్పుడు ఫామ్ టెన్ విషయంలో ఇది ఆఫీసర్ అనే తహసీల్దార్ గారి సంతకాన్ని కూడా పోర్జరీ చేయడం జరిగింది.
ప్రత్యేక అధికారి
ప్రత్యేకాధికారి అంటే ఇప్పుడు మన తహసీల్దార్ గారు ఉన్నారు అక్కడికి మన కొత్త మాడిపల్లికి, పాత మాడి కొత్త మాడి ఆమె మేడం ఉంది కాబట్టి ప్రస్తుతానికి.
రెండు పాత మామిడిపల్లి కూడా.